పుట్టెడు ఆముదంలో దూకిన అంటే వరకంటే అలా అని ఇంట్లో ఉండమంటలా దేవుడు కూడా. ఒక పక్షి కూడా పొద్దున్నే లేచి కిసకిసా కిసకిసా అని అరుతుంది. మనం అరుతుంది అనుకుంటాం, అరవట్లేదు అది. నాలుగు దిక్కులు ఉన్నాయి, నేనైతే నిన్ను ఆరాధిస్తున్నా, ఏ దిక్కుకు పోతే నా ఆహారం ఉందో నాకైతే తెలియదు, నా ఆహారం ఉన్న దిక్కుకి నన్ను పంపి అని చెప్పి అది దేవుణ్ణి వేడుకుంటుందంట. తెల్లారేసరికి పెట్టలు అరుతున్నాయిలే, తెల్లారిందిలే, పెట్టలు అరుతున్నాయిలే, పక్షులు అరుతున్నాయిలే అని లేపుతూ ఉంటారు. మనకి పల్లెటూరులో అయితే ఇంకా బాగా స్పష్టంగా అర్థమవుతుంది. అర్థమవుతుందా? ఒక పక్షి కూడా తన ఆహారం కోసం దైవాన్ని వేడుకుంటుంది. ఏమని వేడుకుంటుంది అంటే దిక్కులు నాలుగు ఉన్నాయి, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఏ దిక్కుకు పోతే నా పొట్ట గాలిద్దో తెలియదు, ఏ దిక్కుకు పోతే నా పొట్ట నిండిద్దో తెలియదు, నా ఆహారం ఎక్కడుందో అక్కడికి నన్ను పంపించు, నన్ను నడిపించు అని చెప్పి ఒక పక్షి దేవుణ్ణి వేడుకుంటుందంటండి, దువా చేస్తుందంట. మరి మనం మనుషులం జ్ఞానవంతులం కదా, ఏ రోజన్నా మీరు వేడుకున్నారా, నన్ను పుట్టించినోడా నన్ను సన్మార్గం మీద నడుపు, విజ్ఞాన మార్గం మీద నడుపు?